Luck with silver coins. Silver లేదా వెండి అనేది చంద్రుడి యొక్క ఆధీనంలో ఉంటుంది. అదేవిధంగా శుక్రుడి యొక్క ఆకర్షణ కూడా వెండి మీద ఉన్నది. అలాగే బృహస్పతి అంటే శుభాలు ఇచ్చేటువంటి శుభగ్రహాల యొక్క ఆకర్షణ వెండి మీద, ప్యూర్ వెండి మీద ఉంటుంది. చూసుకోండి, బయట అల్యూమినియాన్నే వెండిలో మిక్స్ చేసి తర్వాత అల్యూమినియాన్ని వెండి అని చెప్పేసి వెండి లాకెట్లు అని చెప్పేసి అల్యూమినియంతో చేసినటువంటి అమ్మేటువంటి ప్రబుద్ధులు, మోసగాళ్ళు, కుచ్చితగాళ్ళు, కేటుగాళ్ళు, పనికిమాలిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాటిని మీరు గ్రహించుకోండి. వెండి నాణ్యాలు అంటే సిల్వర్ కాయిన్స్ ప్యూర్ ఉండాలి, తెల్లగా ఉండదు. సిల్వర్ అనేది తెల్లగా ఉండదు, తెలుపుతో కొంచెం పసుపు వర్ణం మిక్స్ అయి ఉంటుంది, మంచి షైనింగ్ ఉన్నటువంటిది. కానీ అల్యూమినియం అనేది తెల్లగానే ఉంటుంది, కానీ కొంచెం డల్గా ఉంటుంది. కాబట్టి ఈ తేడా మీరు గ్రహించుకోండి, టెస్ట్ చేయించుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పేటువంటి టెక్నిక్.